మీ బాధ్యత మీరు నిర్వహించాలి అని చెప్పి మేము మేము ప్రచన ఉన్నాం ఇటువంటి నిర్మాణాల జోలికి వస్తే మమ్మల్ని ఏమైనా చేసి మీరు వెళ్లాల్సిందే తప్ప ఈ నిర్మాణం జోలికి వస్తే మాత్రం ఒప్పుకునేటువంటి అవకాశం లేదు ఎందుకంటే స్వామివారి వస్తువులు ఉన్నాయి కావాలంటే మీరు తీసుకోండి తాళాలు మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం మీరు వాడుకోండి మీరు వాడుకోండి ఏమన్నా చేసుకోండి కానీ ఈ నిర్మాణాల జోలికి మాత్రం రావడానికి లేదు మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోండి మీరు ఏమన్నా చేసుకోండి మీరు ఆఫీస్గా వాడుకోండి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆఫీస్గా వాడుకోండి ఇక్కడ కాపులో పెట్టుకోండి ఏమండి ఏమండి స్వామివారి వస్తువులు పెట్టింది అక్కడ ఎదురు దక్కన ఏంటండి అదేంటి ఇక్కడ ఉన్న వాళ్ళని ఎవరైనా అడగండి వేరే రూమ్లో పెట్టేదా సమాధులు తీసుకువెళ్ళి సమాధులు తీసుకెళ్ళి వేరే రూమ్లో ఎలా పెడతాం సార్ సార్ మేము వెళ్ళమండి సార్ ఇది ఇది మేము వెళ్ళం సార్

ఇక్కడ గెస్ట్ హౌస్ అంటారో ఏమంటారో ఇది ఉంది కొన్ని బిల్డింగ్లు ఉన్నాయి ఇవన్నీ మీకు సంతకాలు పెట్టి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం మీరు ఎలా అయినా వాడుకోండి సార్ మరి ఇంకేం సార్ సార్ ఇది సార్ సమయం సార్ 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 కొట్టి ఆకులు కొట్టి ఒక్క మోడు వదిలి పెడతాము అంటే దాని వల్ల ఏంటి సార్ ప్రయోజనము సార్ మీరే కొలు అర్థం

ఐదు పది చేసి చెప్తున్నాము ముప్పై సంవత్సరాల నుండి ఏం చేస్తున్నారు సార్ రెండు సంవత్సరాల నుండి ఏం చేస్తున్నారు ఒక్క నిమిషం ఉన్నాయి మీకు చేతులు జోడించి అడుగుతున్నాము రెండు సంవత్సరాల నుండి ఏం చేస్తున్నారని మీరు అడిగారు ముప్పై సంవత్సరాల నుండి ఏం చేస్తున్నారు ఇప్పుడు ఎంపీ నిధులతో ఇక్కడ నిర్మాణాలు జరిగాయి ఎంపీ నిధులతో నిర్మాణాలు జరిగాయి కాదు సార్ కరెంటు పన్నెండు లక్షల చిల్లర పెట్టి ఆ రోజు వీరారెడ్డి గారు ఎవరో మంత్రిగా ఉన్నారు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి ఆ రోజు ప్రతినిధి ఆయన కాదు సార్ అందుకే మాకు సమయం ఇవ్వండి సమయం ఇవ్వండి మాకు ఒక నెల రోజుల సమయం ఇవ్వండి సార్ ఒకటి సార్ మీ డ్యూటీ మీరు చేయండి మమ్మల్ని దాటించుకొని వెళ్ళండి అంతే ఇంకా అందుకు మించి మేము ఏం చేయలేము తెలుసు కాబట్టి తెలుసు కాబట్టి తెలుసు కాబట్టి మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం మీరు కూడా నిమిత్త మాత్రలు కాబట్టి మిమ్మల్ని మేము ప్రాధేయపడుతున్నాం మిమ్మల్ని మేమే ఆదేశించటంలా శాసించటంలా బెదిరించటంలా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం ఇది మనోభావాలకు సంబంధించినటువంటి విషయం సార్ ఈ రోజున ఈ నాయకులంతా ఇక్కడ తిరగాలి ఇది ప్రజలకు సంబంధించిన విషయం ఎవడప్పా సొమ్ము కాదు ಪದ ರೂಪಾಯಿ ಇರವ ರೂಪಾಯಿ ಪ್ರತಿವಾ ಅಂದೆ ಸ್ವಾಮಿ ಭಕ್ತಿ ಸಮರ್ಪಿನ ದೂರು ಕಳೆದ ಡಬ್ಬು ದಂಧು இவரு யாருக்கு குடுதே இது முகரன குள்ளன இவர்கள વિચારдали சாந்தத டபுளேரி சொந்த டபுளேரி ரிஜின் சார் இப்பு இஸ்தான் சார் சொந்த டபுளே சார் முடித குடுதே குடுதான்றன முன்னு சொல்லனனி சலசலஞ்சா விண்ணனனி முடி சம்பந்தம் தானி ஜோலுக்கு மே போலேதோ இது சொந்த ரெயால சொந்த বিল্ডিং ஜோர் பatre மொமண்ட தார குடுனான் போலே கண்ணாhetra mundi எவர்கோ போல குடுனனி முடிக்கு வர போலே இது வந்து நடக்கமேயே சொல்றோம் வேற பிரச்சன ਵਾਲிய இங்க இருந்து தாரியுல அந்தhetra ஜோலுக்கு இந்த మీ పని అవుతుంది తర్వాత సార్ మేము మా మా గొంతు పట్టుకొని మీరు నీళ్లు తాగమంటున్నారు అది సాధ్యమయ్యే పని కాదు సార్ ఎందుకంటే ఇప్పుడు గొడగబడాలి కదా సార్ మాకు ఇప్పుడు ఇప్పుడు

సార్ ఒక చిన్న విషయం చెప్తానేనండి నాకు తెలిసింది పదహైదు రోజులు ఇరవై రోజుల క్రితం నుండే అంటే జనవరి తర్వాతే నాకు తెలిసింది ఆ తర్వాత నేను ప్రయత్నం చేశానా లేదా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ తెలుసు రోజు నేను ఏం ప్రయత్నం చేస్తున్నాను అనేటువంటిది అందరికీ తెలుసు కాకపోతే ఎందుకంటే ఇప్పటి మాకు విషయం తెలియదు అయితే ఏంటంటే సమస్య చిన్నది మనం పరిష్కరించుకోవచ్చు అని అనుకున్నారు సమస్య చాలా పెద్దది అది వాళ్ళకి అర్థమయ్యేసరికి కొంచెం ఆలస్యం నాకు తెలిసింది కూడా స్వామి వారి ఆరాధన తర్వాత తెలిసింది తెలిసిన తర్వాత వెంటనే వెంటనే వచ్చాం సార్ వెంటనే వచ్చాం సార్ మేము చేయగలిగింది మేము చేస్తూ ఉన్నాము మేము ఆ ఆ మార్గంలోనే ఉన్నాము దీనివల్ల నాకు ఒక్క రూపాయి ప్రయోజనం కానీ ఒక రూపాయి ఖర్చు కానీ ఏమీ లేదు నీకు నీకు రాబడి పోబడి గురించి మాకు ఎవ్వరికి ఏ రకమైనటువంటి ఇది లేదు కాకపోతే ఒక ధార్మికుడిగా ఈ ధర్మాన్ని అనుసరించేటువంటి వ్యక్తులుగా మా కళ్ళ ముందు ఇవి జరుగుతూ ఉంటే కాచిన పేరుతో ఎన్నో మహత్కార్యాలు చూసాము ఇటువంటిది జరగకూడదు అని చెప్పి మిమ్మల్ని చేతులు జోడించి వేడుకుంటున్నాం మాకు కొంచెం సమయం ఇవ్వండి కొంచెం సమయం ఇవ్వండి మేము మేము ఫర్దర్గా ఏం జరగాల ఈసారి మిమ్మల్ని అడ్డు దీని దీని విషయంలో మేము అడ్డాం మీకు మీరు చెప్తున్నారు కదా మేమే చెప్తున్నాం మాకు కొంచెం సమయం ఇవ్వండి మేము దీని విషయంలో అడ్డాం నువ్వు ఈ ప్రాంగణంలో ఎవరి సొంత ఆస్తులు ఉండకూడదు అని బలంగా విశ్వసించే వాళ్ళు మేము ఎవరి వ్యక్తులని వ్యక్తులకి స్వామి వారిని ఒక్కసారి ఆయన చెప్పినట్టు ఈసారి తినుకోండి తర్వాత టైం అడిగిన టైం తర్వాత మీ పని మీరు చేయండి అది చేతులు ఎత్తి అందరం అందరం చేతులు ఎత్తి అందరికీ పెద్ద ఆఫీసర్లకు ఒక్కసారి నమస్కారం చేస్తూ ఈ ఒక్కసారి మాకు పెద్ద అయినా ఈ స్వాములు వచ్చిండ్రు కాబట్టి వాళ్ళని మన్నించి గడిపియండి మీరు అనుమతించినందుకు మీకు మమ్మల్ని ఈసారి